Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి గురువారం ఉదయం మనం వింటున్న ప్రత్యేక కార్యక్రమము సాయి కృప. దీనిని రచించిన వారు శ్రీమతి జి లీలాకుమారి గారు. ఈ శీర్షికలో గత వారం మనము ఏకాదశ సూత్రాలను ప్రారంభించాం. దాంట్లో మొదటి సూత్రము దాని యొక్క అర్థాన్ని చెప్పుకున్నాము. ఈరోజు మీకు అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఈరోజు ఈ శీర్షికలో మీకు రెండవ ఏకాదశ సూత్రము వాటి యొక్క అర్థాన్ని అందరం కలిసి తెలుసుకుందాం. ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమనరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారమని చెప్పిన బాబా ద్వారకామాయి ప్రవేశము చేస్తే సుఖ సంపదలు కలుగుతాయని చెప్పారు. అంటే దుఃఖం పోగొట్టేది షిరిడి, సుఖం కలిగించేది ద్వారకామాయి. బాబా నివసించిన మసీదు పేరు ద్వారకామాయి. మాయి అంటే తల్లి. అందువలనే అక్కడ తల్లి ప్రేమ, కరుణ, ఆదరణ, ప్రశాంతత లభిస్తాయి. తల్లికి తన బిడ్డలందరూ సమానమే. అందరినీ సమభావంతో ఆదరించే ప్రేమ ఒడి అది. సాయి నిత్యము అక్కడ నివసిస్తూ అగ్నిహోత్రము వెలిగించి గురువుతో అనుసంధానము పొందిన స్థలము. భక్తుల మనోవిచారములను, కర్మలను అగ్నిహోత్రునకు ఆహుతులుగా సమర్పించిన పరమ పవిత్రమైన ప్రదేశము. అటువంటి ప్రదేశానికి సర్వస్య శరణాగతితో ప్రవేశిస్తే వారి పాపకర్మలన్నీ దగ్ధమవుతాయి. మసీదులో అంటే ద్వారకామాయిలో ఒక ప్రక్క తులసి మొక్కను ప్రతిష్ఠించారు సాయి. మసీదు మహమ్మదీయులకు అతి పవిత్రము. ఈ విధంగా సర్వమత సామరస్యానికి నిలయంగా ఆ సౌధానికి ద్వారకామాయి అని పేరు పెట్టారు.
సహజంగా లోకంలో చాలామంది సుఖం ధనం వలన కలుగుతుంది అని అనుకుంటారు. అది అసత్యము కాకపోవచ్చు, కానీ అదే సత్యము కాదు. శాశ్వత సుఖాన్ని అవి ఇవ్వలేవు. దేనిని అనుభూతి చెందితే మనసుకి నిశ్చలత్వం కలుగుతుందో, దేనిని దర్శిస్తే అహం బ్రహ్మస్మి అనే అనుభూతి పొందుతాడో ఆ ఆత్మ యొక్క సాక్షాత్కారమే. ఆ సుఖమే పరమ సుఖం. దాని వలన కలిగే ఆనందం బ్రహ్మానందం. ఆ సుఖమే ద్వారకామాయి ప్రవేశం వలన లభిస్తుంది. అది గురు అనుగ్రహం అనే సంపద ఉన్నవారికి సాధ్యపడుతుంది. దీనిని బట్టి తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆత్మానందం గురు కృపకు మించిన సుఖ సంపదలు లోకంలో లేనే లేవు. అటువంటి పరమ ఉత్కృష్టమైన వాటిని ఆర్తులని కానీ నిరుపేదలని కానీ చూడకుండా అర్హత గలవారికి ద్వారకామాయి ప్రసాదిస్తుంది. అంటే ద్వారకామాయి గురుస్థాన్ తల్లిదండ్రులుగా, గురువుగా, దైవంగా వివిధ స్థితుల్లో భక్తులను అనుగ్రహిస్తుంది. విన్నారుగా. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి ఏకాదశ సూత్రాలలో మూడవ ఏకాదశ సూత్రం గురించి మనం చెప్పుకుందాము. అలాగే వాటి అర్థాన్ని కూడా చెప్పుకుందాము. వెంటనే ఈ ఆడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, ఎక్కువ మందికి వినిపించండి. అలాగే బాబా యొక్క కరుణా కటాక్షాలకు పాత్రులు కండి. మీ యొక్క కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మోగించండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.